అన్న ఇప్పుడు వన్ వన్ సెవెన్ జీవో వల్ల టీచర్లకి కొంచెం అంటే నెంబర్ ఆఫ్ పోస్టులు తగ్గుతాయని అన్నది వాళ్ళకు ఉన్నటువంటి చిన్నది. ఇప్పుడు ఒక మొటికాయ వేస్తే నొప్పి పుడుతుంది అని అని అనుకున్నప్పుడు అసలు ప్రాణమే లేకుండా చేసే పరిస్థితికి ఈరోజు మనం వచ్చినాం. ఇక్కడ నేను ఇందాక చెప్పాను, నాలుగు వేల వంద ప్రైమరీ స్కూల్స్ మాత్రమే ఫౌండేషన్ స్కూల్స్గా మొన్న మారితే ఈరోజు ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ ఫౌండేషన్ స్కూల్స్గా మారిపోతూ ఉన్నాయి. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? ఆ రోజు ఏదో ఒక ముటిక్కాయ వేసినారని ఈరోజు ప్రాణం తీసే పరిస్థితికి వస్తే టీచర్లు గొగ్గోలు పెడతా ఉన్నారు. కాకపోతే ఆ టీచర్లు కనుక మాట్లాడితే సస్పెన్షన్. ఎంతమంది సస్పెండ్ అవుతా ఉన్నారు మీకు తెలుస్తూ ఉందా? వాళ్ళు కనుక మాట్లాడితే చాలు సస్పెన్షన్, తీసుకెళ్ళి కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకొని మళ్ళీ వాళ్ళు స్కూల్స్కి వెళ్ళాల్సి వస్తుంది. ఎవరు మీకు తెలుస్తూ ఉంది కదా, మాట్లాడితే చాలు గొంతు నొక్కడం, గొంతు కొయ్యడం, గొంతు నొక్కడం కాదు గొంతు కొయ్యడం అన్నది జరుగుతూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజల నుంచి వచ్చే వాళ్ళ యొక్క ప్రతిస్పందన కారణ వల్లనే ప్రభుత్వాలు మారాల్సిన పరిస్థితి ఉంటుంది. బిల్డింగ్ను మా పగలు కొట్టేశారు. పగలు కొట్టి ఏం చెప్పారు? మేము చాలా పెద్ద మార్పులను తీసుకొని వస్తా ఉన్నాం, ఒక మంచి వ్యవస్థను తీసుకొని వస్తా ఉన్నాం అంటే వాళ్ళకి ఎవరు సమాధానం చెప్తారు? ఈ విధంగా వ్యవస్థ నేను చెప్పినాను మీకు, ఎన్ని రద్దు చేస్తా ఉన్నారో చెప్పినాను, ఎన్ని మనం అప్గ్రేడ్ చేసుకున్నట్టు ఈరోజు వాటన్నిటిని కూడా పట్టించుకోకుండా పక్కన వదిలిపెట్టేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంత డిజాస్టర్స్ కనపడతా ఉన్నప్పుడు మన కళ్ళ ముందు మీరంతా కూడా మీరు మీరు ఒక అవగాహన తెచ్చుకొని ప్రజలకు ఒక అవేర్నెస్ తీసుకొని రావాలా, అవేర్నెస్ తీసుకొచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని రావాలా, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఒక మంచిని మనం కాపాడాలా అనే పరిస్థితిని మనం ప్రభుత్వానికి కనుక తీసుకురాలేకపోతే మనం రాబోయే రోజుల్లో సమాజం చాలా ఇబ్బందికరమైన పరిస్థితికి వెళ్తుందని తెలియజేస్తాం. ఏం ఫైట్ చేస్తాను? ఫైట్ చేసే వాళ్ళని నా మాలాంటి వాళ్ళు ఎవరో కొంతమంది ఉంటారు, ఇంక మిగతా వాళ్ళు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కత్తి పెడతా ఉంటుంది. ఏం చేస్తాం? ప్రజలకు ఒక అవగాహన కల్పిస్తాం, ప్రజల్లో మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. తప్పకుండా ప్రజల్లో మార్పు వచ్చినప్పుడు ప్రభుత్వాలు మారాలా, మారకపోతే కాలమే సమాధానం చెప్తుంది వాళ్ళకి. ఏం అడుగుతారమ్మా? అడిగిన వాళ్ళ మీద కేసులు పెడతారు, ఇల్లు పగలు కొడతారు. మా వాళ్ళు ఇల్లు పగలు కొట్టిల్లా మొన్న, అట్లాంటి ఎన్ని ఈ విధంగా అడుగుతా ఉన్నప్పుడు ఏం చేస్తారు? జనాలు సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టినా కూడా వాళ్ళు కనీసం ఏడన్నా పదకొండు మొన్న వచ్చినాయి కదా, ఈరోజు ఎన్ని వస్తాయన్నది వాళ్ళ మనసులకు తెలుసు. ఆ ప్రజలు అడగట్లేదంటే అడుక్కుంటారా? ప్రజలు అడుక్కుంటే ఇస్తారా? మీరు ఎందుకు చెప్పినారు ఆ రోజు అడుక్కుంటే? ప్రజలు అడుక్కుంటే అసలు హామీలు ఇచ్చారా? సూపర్ సిక్స్ హామీలు మీ రోడ్ల కోసం, ముఖ్యమంత్రి పదవి కోసం మీరు ఇచ్చుకున్నారు. మరి ఈరోజు అడగట్లేదు, వాళ్ళు అడుక్కోలేదు కాబట్టి మేము ఇవ్వట్లేదని చెప్తే కొంచెమైనా జ్ఞానం ఉండద్దా ఆ మాట వాళ్ళు అనడానికైనా?